Telangana ప్రభుత్వం ఫిబ్రవరి నెలకు సంబంధించిన ఆసరా పింఛన్ నిధులను విడుదల చేస్తూ తాజాగా ప్రకటన అయితే జారీ చేసింది. ఈ ప్రకటన సారాంశం మేరకు మనకు ఫిబ్రవరి 1వ తేదీన పంపిణీ చేయాల్సిన ఆసరా పింఛన్లు ఈ మార్చి 27వ తేదీ అయితే విడుదల చేసింది. 28వ తేదీ నుంచి ఏప్రిల్ 4వ తేదీ వరకు ఆసరా పింఛన్లు పోస్టాఫీసు ద్వారా పంపిణీ చేయబడతాయంటూ ఈ ప్రకటన ద్వారా తెలియజేయగా, ఇక దివ్యాంగులకు సంబంధించి డీబీటీ పద్ధతిలో తీసుకునే వారికి ఎప్పటిలాగే జిల్లాల వారీగా ప్రభుత్వం క్రెడిట్ చేస్తూ వస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటన సారాంశం ఈ విధంగా ఉంది. ఇందు మూలముగా వివిధ రకముల చేయూత ఆసరా పింఛన్లు అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళల పింఛన్లు పొందు పింఛన్దారులకు పత్రికా ముఖంగా తెలియజేయనిది ఏమనగా, మార్చి 27, 2025 నుండి ఏప్రిల్ 4, 2025 వరకు పింఛన్లు బట్వాడా చేయబడునని పోస్టల్ శాఖ నల్గొండ గారు తెలియజేయనది జరిగినది. ఇట్టి విషయమును పింఛన్దారులు గమనించి పింఛను పొందవలసినదిగా కోరడమైనది అంటూ పింఛన్దారులకు గమనిక, పింఛను మొత్తం నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ వారి నుండి పొందవలెను. మధ్య దళారులను నమ్మవద్దు. పింఛను పొందుటకు ఎటువంటి సొమ్ము చెల్లించాల్సిన అవసరం లేదు. పింఛను మొత్తం 16 రూపాయలతో సహా అడిగి తీసుకోవాలి అంటూ నల్గొండ జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ డిఆర్డిఏ అధికారులు ఈ ప్రకటన జారీ చేయగా, తెలంగాణకు సంబంధించి అన్ని జిల్లాల్లోనూ మార్చి 28వ తేదీ నుంచి ఈ పోస్ట్ ఆఫీస్ ద్వారా పింఛను పంపిణీ అనేది జరుగుతుంది. మార్చి 30, 31వ తేదీలో ఉగాది, రంజాన్ పండుగ ఉన్న నేపథ్యంలో సెలవు ఉంటుంది కాబట్టి ఈ పింఛన్దారులు ఎవరైతే మీ మీ గ్రామాల్లో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి 28, 29వ తేదీలోనే తీసుకోండి. ఆపై 2 రోజులు సెలవు అయితే వస్తుంది. ఇక ఏప్రిల్ 4వ తేదీ వరకు సమయం ఉన్న నేపథ్యంలో ఎండలకు వృద్ధులు పదే పదే తిరిగి ఇబ్బంది పడకుండా పింఛను పోస్ట్ ఆఫీసులో పంపిణీ చేస్తున్నారా లేదా, నగదు వచ్చిందా లేదా తదితర సమాచారం తెలుసుకునే తరువాతనే మీరు పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళి ఈ పింఛన్ని తీసుకోండి. ఈ ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం నిధులు విడుదల చేసిన, కొత్త పింఛన్లకు దరఖాస్తులు తీసుకున్న, పింఛన్ల పరిశీలన, ప్రస్తుతం దివ్యాంగులకు 6,000, వృద్ధులకు 4,000 పెంపు చేస్తాము అని చెప్పింది. ఆ పెంపుకు సంబంధించి ప్రకటన విడుదల చేసిన ఎలాంటి తాజా అప్డేట్ ఉన్నా మన ఛానల్ మీకు వెంటనే అప్డేట్ అయితే ఇస్తుంది. ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ మీరు ఈ ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండడం కోసం ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.